శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. ఇవాళ భారత గణతంత్ర దినోత్సవం ఒక జాతీయ పండగ, అంతకు మించినటువంటి పండగ తెలుగు వారందరికీ. ఎందుకంటే తెలుగు భాషకు, ప్రధానంగా అవధాన రంగానికి, ధార్మికతకు ఎంతో సేవ చేస్తూ తెలుగు వారందరికీ కూడా ఒక గర్వకారణమైనటువంటి గొప్ప విద్వన్మూర్తి, మహాకవి, బృహత్ ద్విసహస్రావధాని, అవధాన సరస్వతి పీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గురువు గారు. వారికి ఇవాళ భారత ప్రభుత్వం ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పద్మశ్రీ పురస్కారంతో సమున్నతంగా గౌరవించిన సందర్భంగా తెలుగు వారందరూ కూడా, ప్రధానంగా ఆస్తిక మహాజనులు, సాహిత్యాభిమానులందరూ కూడా ఇవాళ ఎంతో సంతోషాన్ని ఒక సరికొత్త రీతిలో ఈ గణతంత్ర దినోత్సవాన్ని పండగగా జరుపుకుంటూ ఉన్నారు. నాగఫణి శర్మ గురువు గారు ఎన్నో శతావధానాలు, ద్విశతావధానాలు, సహస్రావధానాలు, ద్విసహస్రావధానం, పంచసహస్రావధానం కాకుండా ఎన్నెన్నో సాహిత్య కార్యక్రమాలు, సాహిత్య గోష్ఠులు, విద్వన్ మహాసభలు, ఎన్నో క్రతువులు, యాగాలు నిర్వహించడమే కాకుండా భారతదేశంలో అందులో తెలుగు భాషకు గర్వకారణమైనటువంటి తెలుగు భాషకే సొంతమైన అవధాన విద్యకు ఒక గుర్తింపును, ఒక గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు. ఈ శతాబ్దంలో అవధానం అనంటే ప్రపంచవ్యాప్తంగా జగజ్జేయమానంగా ఈ అవధాన కళకు గొప్పనైనటువంటి గౌరవాన్ని గురువుగారు తమ అవధానాల ద్వారా తీసుకువచ్చి ఈ అవధాన ప్రక్రియ పట్ల ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక ఆసక్తి, ఒక గౌరవాన్ని పెంపొందింపజేశారు. ప్రపంచ వేదికలు ఎన్ని చోట్ల కూడా, అనేక విదేశాల్లో కూడా గురువుగారి యొక్క అవధానాల ద్వారా తెలుగు భాషకు, అవధానానికి విశేష గుర్తింపు లభించింది. అంతేకాకుండా భారత ప్రధానమంత్రిగా ఉన్నటువంటి పుంభావ సరస్వతిగా పేరుగాంచిన శ్రీ పివి నరసింహారావు గారు స్వయంగా ఇక్కడికి భాగ్యనగరానికి విచ్చేసి వారి అవధానంలో పాల్గొని వారిని సమున్నతంగా గౌరవించి సత్కరించిన ఆ రోజే ఇంతకు మించిన పురస్కారం, ఇంతకు మించిన గౌరవం లేదని మేమంతా సంతోషపడ్డాం. అటు తర్వాత ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రానికి ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రెండు రాష్ట్రాల్లో, ఇటు తెలంగాణ రాష్ట్రంలో కె చంద్రశేఖరరావు గారు, ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు, వీరందరి నుంచి కూడా గౌరవం పొందిన తెలుగునాట ఏకైక విద్వన్మూర్తి, ఏకైక కవీశ్వరులు అవధాని బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గురువు గారు. ఎన్ని వారికి సత్కారాలకు కొదవలేదు, వారి ప్రశంసలకు కొదవలేదు, వారి కార్యక్రమాలకు కొదవలేదు. ఒక ధీరోదాత్త గంభీరమైనటువంటి ఒక తెలుగు భాష యొక్క ఆత్మాభిమానాన్ని ఇనుమడింపజేసేటువంటి మహాకవిగా మన ముందున్నటువంటి నాగఫణి శర్మ గురువు గారికి పద్మశ్రీ పురస్కారం లభించడం తెలుగు వారందరికీ కూడా ఒక ఆనందకరమైనటువంటి, సంతోషకరమైనటువంటి ఈ సందర్భం. అందున గణతంత్ర దినోత్సవం రోజున మనం ఈ ఉత్సవాన్ని, ఈ సంతోషకరమైన వార్తను మనం పొంది ఈ ఆనందాన్ని పంచుకుంటుండడం చాలా గొప్పనైనటువంటి విషయం. వీరికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అధికార భాషా సంఘం అధ్యక్షులుగా కూడా ఎవరూ చేయలేనన్ని సాహసోపేతమైనటువంటి తెలుగు భాష ఔన్నత్యాన్ని పెంపొందించే చాలా కార్యక్రమాలను గురువుగారి వారి హయాంలో చేశారు. అంతేకాదు, ఎన్నెన్నో కావ్యాలు, మహాకావ్యాలు రాసి ఈ శతాబ్దంలోనే ఒక అరుదైన అపురూపమైనటువంటి గొప్ప ప్రాచీన ప్రబంధ కవులకు ధీటుగా ఇవాళ ఒక మహాకవిగా మన ముందు వెలుగొందుతున్నటువంటి ద్విసహస్రావధాని అవధాన సరస్వతి పీఠం వ్యవస్థాపకులైనటువంటి గురువుగారు శ్రీ బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గురువు గారికి ఇంకా పద్మశ్రీతో పాటుగా భారతదేశంలో ఇంకా గర్వించదగ్గ ఉన్నత పురస్కారాలు భవిష్యత్తులో కూడా ఇంకా జరగాలని కోరుకుంటూ ఈ సంతోషాన్ని ఇవాళ ఇప్పుడే గురువుగారి యొక్క చేతుల మీదుగా గణతంత్ర దినోత్సవం జాతీయ పతాకావిష్కరణ జరిగాక అమ్మవారు వీణాపాణి చదువుల తల్లి వారు నెలకొల్పిన ఈ అవధాన సరస్వతి పీఠం ప్రాంగణంలో అమ్మవారి గుడి అభిముఖాన గురువుగారికి పుంభావ సరస్వతికి ఇవాళ కొంత సమున్నతంగా సత్కరించుకునే తెలుగు వారందరి పక్షాన భాగ్యం కలిగింది. మరొక విశేషం ఏమంటే, గత సంవత్సరం ఇదే గణతంత్ర దినోత్సవం 26 జనవరి రోజున తెలంగాణ సారస్వత పరిషత్తులో బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి శతావధానాన్ని వారే జ్యోతి ప్రకాశనం చేసి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించిన సందర్భంగా ఈ సంవత్సరం గురువు గారికి గురు సత్కారంతో సమున్నతంగా పల్లకీ సేవ, స్వర్ణకంకణ ప్రదానం, పుష్పాభిషేకం, పాదపూజతో మేము గొప్పగా గౌరవించుకుంటామని ప్రకటించుకున్నాము.
ఇటీవలే వారి గురువు గారైన గణపతి సచ్చిదానంద స్వామి వారికి గురువందనం కార్యక్రమం నిర్వహించినప్పుడు కూడా దర్శనం కార్యక్రమంలో వారు విశిష్టాతిథిగా విచ్చేసి ఆ సందర్భంగా కూడా ప్రకటించుకున్నాం. మా అదృష్టం, ఎన్నో సంవత్సరాలుగా కలలు కంటున్నాం వారిని సమ్మానించాలని పల్లకీ సేవతో. అలాంటి సమ్మాన కార్యక్రమం పద్మశ్రీ పురస్కారం వచ్చిన సందర్భంగా ఇది యాదృచ్ఛికమో భగవద్ అనుగ్రహమో వారికి పద్మశ్రీ పురస్కారం వచ్చిన తర్వాత ఆ గొప్పనైనటువంటి సమున్నతమైనటువంటి సత్కారం దర్శనం చేసుకోబోతోంది వారిని. బహుశా అతి త్వరలోనే ఆ తేదీని కూడా ప్రకటిస్తాం. వారి పద్మశ్రీ పురస్కారం భారత ప్రభుత్వం ఢిల్లీలో ప్రదానం చేసిన తర్వాత గురువుగారి అనుకూలమైన తేదీన ఆ గురు సత్కారం కార్యక్రమాన్ని కూడా తెలుగు వారందరము సభక్తికంగా గౌరవంగా నిర్వహించుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు వేద ఆశీర్వచనం, వేద పండితులు వచ్చేశారు. బ్రహ్మశ్రీ కూచి వంశీ శర్మ, అదేవిధంగా కమలాకర శర్మ సిద్ధాంతి గారు, అదేవిధంగా దూసకంటి ప్రవీణ్ శర్మ. వేద ఆశీర్వచనం, అటు తర్వాత సత్కారం.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమम् జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనम् ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిప్రియవతో. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. అస్మత్ శ్రీగురుచరణారవిందాభ్యాం నమః. ఓం యశ్ఛందసామృషభో విశ్వరూపః ఛందోభ్యోऽధ్యముదాత్ సంబభూవ సమేంద్రో మేధయా స్పృణోతు అమృతస్య దేవధారణో భూయాసम् శరీరం మే విచర్షణम् జిహ్వా మే మధుమత్తమా కర్ణాభ్యాం భూరివిశ్రవम् బ్రహ్మణః కోశోऽసి మేధయా విహితः श्रुतम् मे गोपाय आवहन्ती वितन्वाना कुर्वाणा चीरमात्मनः वासागुंसि मम गावश्च अन्नपाने च सर्वदा ततो मे श्रियमावह लोमसाम् पशुभिः सहस्वाहा। श्रद्धयाग्निः समिध्यते श्रद्धया विन्दते हविः श्रद्धाम् भगस्य मूर्धनि वचसा वेदयामसि। प्रियग्श्रद्धे ददतः प्रियग्श्रद्धेति दासतः प्रियम् भोजेषु यज्वसु इदम् मवदितम् कृधि यथा देवा असुरेषु श्रद्धामुग्रेषु चक्रिरे एवम् भोजेषु यज्वसु अस्माकमदितम् कृधि श्रद्धाम् देवा यजमानाः वायुगोपा उपासते श्रद्धागुम् हृदययाकूत्या श्रद्धया हूयते हविः श्रद्धाम् प्रातर्हवामहे श्रद्धाम् मध्यम् दिनम् परि श्रद्धाम् सूर्यस्य निमृचि श्रद्धे श्रद्धा परेहवा श्रद्धा देवानधिवस्ते श्रद्धा विश्वमिदम् जगत् श्रद्धाम् कामस्य मातरम् हविषा वर्धयामसि।
ఓం ప్రణో నః ప్రప్రణో దేవీ దేవీ నః ప్రప్రణో దేవీ నో దేవీ దేవీ నో నో దేవీ సరస్వతి సరస్వతి దేవీ నో నో దేవీ సరస్వతి దేవీ సరస్వతి సరస్వతి దేవీ దేవీ సరస్వతి వాజేభిర్వాజేభిः సరస్వతి దేవీ దేవీ సరస్వతి వాజేభిः సరస్వతి వాజేభిర్వాజేభిः సరస్వతి సరస్వతి వాజేభిర్వాజనీవతి వాజనీవతి వాజేభిः సరస్వతి సరస్వతి వాజేభిర్వాజనీవతి వాజేభిర్వాజనీవతి వాజనీవతి వాజేభిర్వాజేభిర్వాజనీవతి వాజనీవతీతి వాజినీవతి ధీనామవిత్రియవిత్రీ ధీనాం ధీనామవిత్రియవత్వవత్పవిత్రీ ధీనాం ధీనామవిత్రియవతు అవిత్రియవత్వవత్పవిత్రియ విత్రియవతు అవత్విద్యవతు.
చాలా సంతోషం. మంచి శృతి సుభగమైన మంత్రము.
ఓం ఆబ్రహ్మన్ బ్రాహ్మణో బ్రహ్మవర్చసే జాయతామాస్మిన్ రాష్ట్రే రాజన్యై సవ్యశూరో మహారథో జాయతాం దోగ్ధ్రే ధేనురవోఢా నట్వా నాశస్సప్తిః పరం ధర్యోసా విష్ణోరథేష్ఠాः సభే యోజువాస్య యజమానస్య వీరో జాయతాం వికామేన కామేన పర్జన్యో వ్రజతు ఫలిన్యో న ఓషధయः పచ్యంతా యోగక్షేమో నః కల్పతాం. కామాక్షీ సమేత ఏకామ్రనాథ స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
చాలా
అది గురుదేవులకు ఇవాళ పద్మశ్రీ పురస్కారం భారత ప్రభుత్వం ప్రకటించిన సందర్భంగా తెలుగువారందరి పక్షాన మేము ఇవాళ గణతంత్ర దినోత్సవం జాతీయ పతాకావిష్కరణ తర్వాత సరస్వతి అమ్మవారి సన్నిధిలో ఇలా మొదట గౌరవించుకునే భాగ్యం కలగడం అదృష్టం. వారి గురు సత్కార కార్యక్రమాన్ని కూడా మనం తెలుగువారందరము కూడా గర్వించే రీతిలో నభూతో న భవిష్యత్తుగా ఆనాడు శ్రీకృష్ణదేవరాయలు కవి పండితులను ఏ విధంగా సన్మానించారో ఆ విధమైన కార్యక్రమంగా మనం సత్కరించుకొని ఆ తేదీలను కూడా త్వరలోనే ప్రకటించుకుందాం. ఆ కార్యక్రమంలో అందరం కూడా పాల్గొందామని కోరుకుంటూ ఇప్పుడు గురువు గారిని రెండు మాటలు స్పందించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
సరస్వత్యా దేవ్యాః చిరతర కటాక్షో విజయతాం. పద్మశ్రీ పురస్కారాన్ని మన భారత ప్రభుత్వం ప్రకటించింది అంటే అది సరస్వతీదేవి యొక్క భవ్య కటాక్షం, మొట్టమొదటి మాట. తదనుబంధంగా భారత ప్రధానమంత్రి మన ప్రియతమ నరేంద్ర మోదీ గారు, వారి ప్రభుత్వము, నరేంద్ర మోదీ అంటే ఎటువంటి వాడు ఆయన? భవిష్యత్ భారత ద్రష్ట స్రష్టా నవ్యాత్మ భారతే. భవిష్యత్ భారతము ఎలా ఉండాలో ఒక అద్భుతమైనటువంటి రూపకల్పన చేసినటువంటి ఒక యోగి, కర్మయోగి. అలాగే ఈ భారత తత్వాన్ని, నవ్య భారతాన్ని, నవ్య ఆత్మ భారతాన్ని, ఆత్మోన్నతిగా భారతం ఎట్లా ఉంటుందో దాన్ని సృష్టించినటువంటి మహానుభావుడు ఆయన. ఆయన ప్రభుత్వము ఈ నిర్ణయం తీసుకున్నందుకు, ఇలా ప్రకటించినందుకు నేను వారికి, వారి ప్రభుత్వానికి ఆశీర్వచనము, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఇక్కడ మన మాన్యులు రేవంత్ రెడ్డి గారు కానీ, అక్కడ మన చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇద్దరు కూడా ఈ సాహిత్యము పట్ల, ముఖ్యంగా నా అవధానాలు సాహిత్యము పట్ల విశేషమైన ఆదరము, గౌరవము కలిగినటువంటి వారు, ఎంతో ప్రోత్సాహము చేస్తూ ఉన్నవారు కూడా. ఇంకా ఇంకా వీటికి, ఈ అవధానానికి వ్యక్తిగా ఏం కావాలి? అవధానము, భాష, సంస్కారము, సంస్కృతి, కళ ఇవన్నీ ఆదరింపబడాలి. సంస్కృతాంధ్ర భాషలలో 52 సంవత్సరాలుగా కృషి చేస్తున్నాము అంటే అనేక మహాత్ముల యొక్క సహకారము ఉన్నది దీని వెనుకల, అశేష తెలుగు ప్రజల యొక్క ఒక సహకారము ఉన్నది.